అందరికీ నమస్తే. మాట అంటే మాటే, తెలుగు డైరెక్టర్ అన్న మాట నిలబెట్టుకున్నాడు. అంటే ముందు ఆయన ఏమన్నాడో ఒకసారి ఈ వీడియోలో చూడండి.
మీ ముందుకే వస్తా, నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఈ సినిమా ఈ సినిమా ఒక చెస్ గేమ్ లాగా ఉంటుంది. ప్రతి సీను మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. మీ ముందుకే వస్తా, మిమ్మల్ని బాధ పెట్టను. ఎందుకంటే మీరు కొట్టడం కాదు, మీ చెప్పు తీసుకొని నేనే కొట్టుకుంటాను. అది నా ఛాలెంజ్. అంత గట్టిగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మీరు థియేటర్కి రావాలి. థియేటర్కి వస్తేనే.
చూసారు కదా, ఈయన త్రిబాణధారి barbarik అనే మూవీ డైరెక్టర్. ఈయన తెలుగు డైరెక్టరే. ఏంటంటే ఈ సినిమా హిట్ ప్రెస్ మీట్ పెట్టుకుని దాంట్లో ఈయన ఈ సినిమా హిట్ కాకపోతే నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను, మీ చెప్పు కూడా తీసుకుని కొట్టుకుంటానని చెప్పేసి ఛాలెంజ్ చేశాడు. అయితే అనుకున్నట్టు ఈయన సినిమా చూడడానికి అని చెప్పేసి సినిమా రిలీజ్ అయ్యాక థియేటర్లోకి వెళ్తే పది మంది మాత్రమే ప్రేక్షకులు ఉన్నారంట. సో వాళ్ళందరినీ సినిమా గురించి ఎలా ఉందని అడిగితే అందరూ కూడా సినిమా చాలా బాగుంది, హిట్ అని హిట్ అయిందని చెప్పేసి ఆయన చెప్పారంట. లేదు మొహమాట పడకుండా చెప్పండి, సినిమా బాగుందా లేదా అని అడిగితే అందరూ కూడా నేను డైరెక్టర్ని కూడా చెప్పాడంట. అప్పుడు వాళ్ళు కౌగిలించుకుని లేదు సినిమా చాలా బాగా తీశారు అది అని చెప్పేసి మెచ్చుకున్నారంట. సో ఇంత మంచి సినిమాని మీరు థియేటర్కి వచ్చి చూడలేదు అన్నమాట ప్రకారం నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను అన్న టైప్లో ఆయన చెప్పు తీసుకుని కూడా కొట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ వీడియో కూడా చూపిస్తాను. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఆ వీడియో చూడండి, తర్వాత నేను ఏం చెప్పాలని చెప్తాను.
ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాను భయ్యా. ఒక తెలుగు ఒక తెలుగు సారీ తెలుగు తెలుగు ఆడియన్కి సినిమా తెలుగు వాడు తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తాను భయ్యా. మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు భయ్యా, అర్థమైపోయింది. అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్యా. మీరు సినిమాకే రాకపోతే నేను ఏ అసలు బా బాగాలేదో బాగాలేదు బాగుందో నాకు ఏం తెలుస్తుంది అసలు? నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను. నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్పుతో నేనే కొట్టుకున్నాను. నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకున్నాను. నా చెప్పుతో నేనే కొట్టుకున్నాను. చాలు భయ్యా, చాలు, ఉంటా బాయ్.
ఈయన ఈ పని చేయడంతో సెన్సేషన్ అయ్యాడు. యాక్చువల్గా ఇదేదో ఆ సెన్సేషనలిజం ఏదో ఫస్టే చేసుంటే, అంటే సినిమా రిలీజ్కి ముందే చేసుంటే ఈ పది టికెట్లతో పాటు ఇంకొక వంద టికెట్లైనా తెగి ఉండేవేమో. ఎందుకంటే సినిమా ఇప్పుడు జనాలు ఏం చూస్తున్నారంటే సినిమా బాగుందా లేదా, కొత్త డైరెక్టర్ అంటే చూడలేదు, ఆ సినిమాకి ఏదైనా కాంట్రవర్సీ జరిగిందా లేదా, సెన్సేషనల్ అయిందా లేదా అనే ఒక కాంట్రవర్సీ మీద కా బేస్ అయ్యి మాత్రమే సినిమాలు టాక్ తెచ్చుకుంటున్నాయి. దాంతో కొంత అట్రాక్ట్ చేస్తున్నాయి జనాలు, ప్రేక్షకులు, ఆ సినిమాలో ఏదో ఉందని చెప్పేసి. అది ఒక పబ్లిసిటీ కింద కూడా జరుగుతుంది. ఈయన చెప్పు కొట్టుకు చెప్పుతో కొట్టుకునే సీన్ ఏదో సినిమాకు ముందే చేసుంటే కనీసం ఇంకో వంద టికెట్లు వచ్చి ఉండేవేమో. అంటే ఏదో రకంగా సినిమాని ప్రచారాన్ని జనాలకు తీసుకెళ్ళాలి. అసలు ఈ చెప్పుతో కొట్టుకునే వరకు కూడా ఇది ఒక సినిమా రిలీజ్ అయింది కానీ కానీ ఇతను ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి ఛాలెంజ్ చేశాడని కూడా ఎవరికీ తెలియదు. కానీ ఎప్పుడైతే సినిమా రిలీజ్ అయ్యి జనాలు రాలేదని చెప్పేసి ఈయన కొట్టుకున్నాడో ఇప్పుడు ఈ సినిమాకి కొంచెం పేరు వచ్చింది. కనీసం ఇప్పుడైనా టికెట్లు దిగుతాయేమో చూడాలి, సినిమా ఆయన చెప్ చెప్తున్న కాన్ఫిడెన్స్ అయినా వచ్చిందో లేదో చూడాలి, జనాలకి ఇంకొక నలుగురైనా వస్తారేమో చూడాలి ఇప్పుడైనా. సో ఈ వారం రోజుల్లో చూడకపోతే సినిమా కూడా లేపేస్తారు. అయితే ఈ కనీసం ఈ ఛాలెంజ్ చూసినా ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే మీరు ఈ ఆయన బాధ విని అంత సినిమా బాగుందని చెప్తున్నారు కాబట్టి చూడాలనుకుంటే వెళ్ళి తప్పకుండా సినిమా చూడండి. అయితే ఈయన చేసిన పని అయితే చాలా తప్పు ఫులిష్గా ఉందని చెప్పచ్చు. ఎందుకంటే ఒక డైరెక్టర్ the cinema తీయడమే కాదు, దాన్ని ఎలా ప్రమోట్ చేయాలో కూడా తెలుసుకోవాలి. అది లేకపోతే ఇలాంటి ఛాలెంజ్లతో వాటితో పని అవ్వదు. దాన్ని ఎలా ప్రమోట్ చేయాలి ఏంటన్నది కూడా టెక్నిక్ డైరెక్టర్లకు తెలిసి ఉండాలి. లేదా ఆ స్టోరీని సరిగా కన్వే చేయడం లేదా లేదా కొంచెం పేరైనా తెచ్చుకున్న డైరెక్టర్లకి అయితేనే ఇది ఉంటుంది. మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీకు అనిపించింది అన్న కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయండి. ఆ డైరెక్టర్ గారు చేసిన పని కరెక్టా కాదన్నది మీకు అనిపిస్తుందో చెప్పండి. ఆహా ఓహో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.